హలో అండి అందరికీ, welcome back to my channel. So ఇది వచ్చేసి నైంటీస్ కిడ్స్కి ఎక్కువగా తెలిసి ఉంటుంది. సో ఇది ఒక మెమరబుల్ థింగ్ అని చెప్పచ్చు. సో నేను చిన్నగా ఉన్నప్పుడు భద్రాచలం ఎల్ఎఫ్ కాన్వెంట్కి వెళ్ళేటప్పుడు సో ఇదనమాట వాటర్ బాటిల్. మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ ఈ మోడల్లో వాటర్ బాటిల్స్ వచ్చేవి. సో ఇప్పటికీ కూడా నాకు గుర్తుందనమాట. నా వాటర్ బాటిల్ గ్రీన్ కలర్లో ఉండేది. చిన్నగా ఉన్నప్పుడు మా అన్నయ్య నేను రెగ్యులర్గా స్కూల్కి లేట్గా వెళ్తూ ఉండే. రామ్మ చెల్లి, స్కూల్లో మ్యామ్ కొడతారమ్మ, తొందరగా కానీ రావే అని ఒకటే ఏడ్చేవాడు. నన్ను వదిలిపెట్టి వెళ్ళేవాడు కాదు, అట్లా అని ఆగిపోయేవాడు కాదు. నేను ఎవ్రీడే స్కూల్కి లేట్గానే వెళ్తుండే. సో ఇది ఒక మంచి మెమరబుల్ అనమాట. అయితే దీంట్లో మనం కుండలో వాటర్ కానీ ఫ్రిడ్జ్లో వాటర్ కానీ పోసినప్పుడు ఈవినింగ్ వరకు ఆ వాటర్ స్టోర్ ఉంటే అలాగే కూలింగ్ ఉంటాయి. Why because దీని చుట్టూ లోపల థర్మాకోల్ షీట్ అనేది ఉంటుంది అనమాట. తద్వారా ఇవి చాలా కూల్గా ఉంటాయి అన్నమాట, కుండలో పోసిన ఫ్రిడ్జ్లో పోసిన. సో అట్లా నీట్గా ఉంటాయి వాటర్ కూడా. అయితే ఈ పెద్ద కప్ ఏంటంటే పిల్లలకి తాగడానికి రాదు కదా. సో మ్యామ్ కానీ ఆయమ్మ వాళ్ళు కానీ కాన్వెంట్లో ఏం చేసేవాళ్ళు అంటే ఈ కప్లో పోసి ఇచ్చేవాళ్ళు లంచ్ టైంలో. సో అట్లా వాటర్ అనేవి తీసుకోవడం జరిగేది. సో ఈ చానాళ్ళకి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉండడం వల్ల మీకు చూపించాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.